Hello, welcome back to my channel Telugu family vlogs. So ఈరోజు నేను మార్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశాను షూట్ చేయడము. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మా పాపని డే కేర్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్ళాలి. ఆల్రెడీ తను ఒక 2 మంత్స్ వెళ్ళింది, మార్చ్ అండ్ ఏప్రిల్ మంత్స్ వెళ్ళింది. ఆ తర్వాత మేము ఊరు వెళ్ళాల్సి వచ్చి అయితే స్టాప్ బ్రేక్ పడిపోయింది దానికి. ఇంకా తర్వాత ఈ 3 మంత్స్ అయితే తను వెళ్ళలేదు. సో ఆ 2 మంత్స్ కూడా చాలా ఏడుస్తూ వెళ్ళేది, అస్సలు ఇష్టపడలేదు వెళ్ళడానికి. నన్ను కానీ వాళ్ళ నాన్నను ఎవరినో ఒకరినైతే ఉండమనేది, కానీ వాళ్ళు ఒప్పుకోరు కదా స్కూల్లో. సో బాగా ఏడ్చేది వెళ్ళడానికి. ఒక 15 డేస్ తర్వాత అలా కొంచెం ఏడ్చినా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడుకోవడము అలా చేసేది. ఇంకా తర్వాత బ్రేక్ పడ్డిన తర్వాత ఇప్పుడు అసలు ఎలా రియాక్ట్ అవుతుందో తెలీదు. తనకి నిన్న అడిగాను, వెళ్దామా నాన్న స్కూల్కి వెళ్తావా అంటే ఆ పాత స్కూల్కి అయితే వెళ్ళదంట, సో కొత్త స్కూల్ అయితే వెళ్తాననింది. లక్కీగా మాకేంటంటే ఇంటి దగ్గరలో ఇంకోటి కొత్త డే కేర్ ఓపెన్ చేశారు. సో అక్కడికి తీసుకెళ్ళి అయితే జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, స్నానం కూడా అయిపోయింది. తనైతే ఇంకా లెగలేదు. సో చూడండి ఎలా రియాక్ట్ అవుతుందో, డే కేర్లో ఉంటుందా ఏడుస్తుందా ఏంటి అనేది చూస్తూ ఉండండి.
ఇక్కడైతే తను నిద్ర లేసిందండి, కాకపోతే నా మాట విని స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది అని పడుకున్నట్టు యాక్ట్ చేస్తుంది అనమాట. పిలిచినా కానీ లేదు నేను లెగను నేను పడుకుంటాను అని యాక్టింగ్ చేస్తుంది. అస్సలు ఇష్టం ఉండదు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా నేను చెప్పాను స్కూల్కి కాదులే రా మన ఇద్దరం అలా బైక్లో బయటికి వెళ్ళేసి వద్దాము, తొందరగా రెడీ అవ్వు అంటే ఇంకా గబగబా లేచి breakfast చేసేసి అయితే Ready అయింది.
Are you ready to go to school, Taksha?
ఇంక ఇక్కడ తన షూ Select చేసుకుంటుంది.
No? మరేం చేస్తావు?
నేను ఉక్కు తొమ్మిది.
మేము ఉండేది థర్డ్ ఫ్లోర్లో కదా, సో లిఫ్ట్ బేస్మెంట్లో ఉంది. ఆ లిఫ్ట్ పైకి వచ్చే ఆ ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉన్నదనమాట. ఏదో ఒక ఫీట్స్ చేస్తూ ఉంటుంది. వద్దు నాన్న పడిపోతావు అన్న ఒక్కసారమ్మా ఒక్కసారమ్మా అనుకుంటూ ఫీట్లు చేస్తాను చూడండి. నేను తక్షాన్ని డే కేర్లో జాయిన్ చేసింది, స్కూల్ కూడా కాదు. ఇంకా తనది థర్డ్ బర్త్డే అవ్వలేదన్నమాట. సో తన థర్డ్ బర్త్డే అయ్యాకే నేను స్కూల్లో అయితే జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా తనకి డైలీ ఇంట్లో బోర్ కొడుతుందనేసి ఒక 2 అవర్స్ అలా డే కేర్కి పంపిస్తే ఆడుకొని వస్తుంది అని అయితే తీసుకెళ్ళాను. సో ఇదే ఆ కొత్త డే కేర్, చాలా బాగుంది. ఇద్దరు టీచర్స్ ఉన్నారు, ఇద్దరు కేర్ టేకర్స్ ఉన్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు. అసలు 1 ఇయర్ బేబీస్ నుంచి ఉన్నారండి వాళ్ళ దగ్గర. ఎంత బాగా ఏడవకుండా ఆడుకుంటున్నారు. ఇంక మా పాప అయితే నేను లేకుండా ఉండను అనింది. ఇంకా నేను కూడా ఒక 1 అవర్ కూర్చోవాల్సి వచ్చింది. ఇంకా వెళ్తూ వెళ్తూ అలా ఉట్టి చేతులతో మేమైతే ఇంటికి వెళ్ళాం కదా. సో చాక్లెట్ షాపింగ్ అయితే మ్యాండేటరీ, ఇక్కడ అదే షాపింగ్ చేస్తాము. చాక్లెట్ లేకపోతే ఇంటికి రాదంట.
అది లాలీపాప్స్ తింటుంది బాగా, సో ఇక్కడ అదే కొనుక్కుంటుంది. మార్నింగ్ నేను వంట అయితే ఏం చేసుకోలేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మటుకు కంప్లీట్ చేసేసుకొని పాపని తీసుకెళ్ళాను డే కేర్కి. కానీ తీరా అక్కడ వెళ్ళాక 1 అవర్ ఉండిపోవాల్సి వచ్చింది కదా, ఇంకా లేట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 12, 12:30 ఆ టైం అయిపోయింది. మళ్ళీ 1, 1:30 కల్లా మా పాప ఆకలి అని స్టార్ట్ చేస్తుంది. ఇంకా అప్పుడు గబగబా ఆలోచించాను ఏం చేయొచ్చు అంటే, ఇంకా టొమాటో రసము ఎగ్ ఫ్రై అయితే బెస్ట్ ఆప్షన్ అనిపించి ఇంకా టొమాటో రసం స్టార్ట్ చేశాను. ఆల్రెడీ టొమాటోస్ ఎగ్స్ బాయిల్ చేసేసుకున్నాయి. కొంచెం చల్లారిన తర్వాత టొమాటోస్ని పీల్ చేసుకొని స్కిన్ పీల్ చేసేసి స్మాష్ చేసుకున్నాను. అందులోనే కొంచెం చింతపండు పులుసు వేసుకున్నాను అండ్ కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పెప్పర్, కొత్తిమీర, వెల్లుల్లిపాయ దంచి వేసుకున్నాను అంతే. ఆ తర్వాత పోపుకి వచ్చేసి నెయ్యిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ ఇంగువ అంతే. ఆ తాలింపు వేసేసి ఒక 5 to 10 minutes మరిగించేస్తాను అంతే. నాకైతే పెద్ద అస్సలు ఇష్టం ఉండదండి రసము, కాకపోతే ఇంకా అప్పటికప్పుడు తొందరగా అయిపోయేది ఏంటి అంటే మాత్రం రసమే అని ఆప్షన్, రసమే అనిపించి ఇంకా రసం పెట్టేశాను. నాకు ఈ పప్పు రసము ఇవి కూడా దిగవు, ఏదైనా నేను కూరలు అలాంటివి అయితేనే ఇష్టంగా తింటాను. కానీ మా హస్బెండ్ మా పాప అయితే రసం ఫేవరెట్ అనమాట. నేను ఆ రసంలో కొంచెము బెల్లం కూడా వేశాను, అంటే మేమైతే వేసుకుంటాము, కొంచెం ఆ బెల్లం వేస్తే ఆ పులుపు అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది అనిపిస్తుంది నాకు. సో ఇంక అందుకే బెల్లం కూడా వేసాను, ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇంకా అలా ఒక 5-6 నిమిషాలు మరిగిస్తానంతే, మరి ఎక్కువసేపు కూడా మరిగించకూడదు, ఒక రకమైన చేదు వచ్చేస్తుంది అంటే చింతపండు గుజ్జు వల్ల. సో అలా రసం అయితే మరిగించడానికి పెట్టేసి నేను ఇక్కడ ఎగ్ పీల్ చేసేసుకుంటున్నాను. సో ఇంటికి రాగానే ఫస్ట్ టొమాటోస్ ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టేసి మిగతా పనులు చూసుకున్నాను అనమాట. అంటే మా పాపను కొంచెం ఫ్రెష్ చేయించడం అవన్నీ. ఈ లోపు ఇవి రెండు ఉడికిపోయాయి ఒక 10-15 మినిట్స్లో. ఈ ఎగ్ ఫ్రై రెసిపీ కూడా నేను నా షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను, ఎలా చేసుకోవాలి ఏంటి అని. చాలా ఈజీ అసలు, 5-10 మినిట్స్లో అయిపోతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి నా షార్ట్ వీడియోస్లో చెక్ చేయండి. ఎగ్ పెప్పర్ ఫ్రై అని కొడితే వచ్చేస్తుంది. ఒక 3 ఎగ్సే ఉన్నాయి ఆ రోజు, ఎగ్స్ కూడా లేవన్నమాట టైంకి. ఇంకా ఆ 3 ఎగ్స్ని వేసేసి చేస్తున్నాను. దానికోసం నేను కొంచెం మిరియాల పొడి, ధనియాలు, ఎండు కొబ్బరి, సాల్ట్, ఇదే ఆ ఎగ్స్కి మసాలా అంతే. కొంచెం ఫ్రై చేసేసి ఆ ఎగ్స్ని హాఫ్గా కట్ చేసి ఫ్రై చేసి ఈ మసాలా యాడ్ చేసేయడమే. సో సింపుల్ అండి, అసలు మొత్తం వంట అంతా ఒక 20-25 మినిట్స్లో అయిపోతుంది. ఆల్రెడీ కుక్కర్ కూడా పెట్టేశాను అనమాట. నేను ఆ ఎగ్స్ బాయిల్ చేయడానికి పెట్టినప్పుడే ఒక పక్క కుక్కర్ కూడా పెట్టేశాను. సో ఎందుకంటే రైస్ కొంచెం నాకు రైస్ మామూలు ప్రెషర్ కుక్కర్లో కానీ లేకపోతే ఇలా వంచి వార్చి వండడం కానీ రాదు. సో రైస్ కుక్కర్ కొంచెం టైం టేకింగ్ కాబట్టి ఇంకా ఎగ్స్తో పాటు ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను. నేను ఇది వంట స్టార్ట్ అయ్యేటప్పటికే అవుతూ ఉంది రైస్ కూడా ఒక పక్క, అది మీకు కనిపించట్లేదు. సో ఇలా అయితే నా వంట ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను.
నాకు వంటలంటే ఇంట్రెస్టే, అంటే చేయడము ఇంట్రెస్ట్, తినడం కూడా ఇంట్రెస్ట్. కాకపోతే ఇలా గంటల తరబడి టైం పట్టే వంటలు అయితే నేను అసలు ప్రిఫర్ చేయను. ఏవైనా క్విక్గా ఒక మ్యాక్సిమం ఒక 15-20 మినిట్స్లో అయిపోయే వంటలే చూసుకుంటాను అనమాట. వాటిలోనే ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉన్న ఏ ఐటమ్స్ కూడా నేను అస్సలు వాటి జోలికే వెళ్ళను. ఏంటో నాకు ఇది వంటనే కాదు, ఏ పనులైనా కానీ తొందరగా చేసేసుకుంటాను అనమాట. అలా గంటలు గంటలు పట్టేది అలా లేట్ ప్రాసెస్ ఏమైనా ఉంటే అసలు చాలా బద్దకించేస్తాను, ఆ పనులు చేయడానికి ఇష్టపడను. సో ఎగ్స్ ఇలా టాస్ చేసుకుంటున్నాను, ఎందుకంటే గరిటె పెట్టి తిప్పాము అంటే లోపల ఎల్లో ఎగ్లో ఉన్న ఆ ఎల్లో బయటకు వచ్చేస్తుంది, చెదిరిపోతుంది. సో స్లోగా తిప్పుకుంటా అలా టాస్ చేసుకుంటే ఆ ఎగ్ చెదరకుండా యాజ్ it is అలా ఉంటుంది అనమాట. అంటే కట్ చేసిన ఎగ్ కదా అందుకని. సో అలా ఎగ్స్ కొంచెం ఫ్రై అవగానే ఇంకా మసాలా మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకుంటామో అది వేసేయడమే. అది వేసి ఒక్క 1 మినిట్ అంతే, మళ్ళీ ఎక్కువసేపు ఉంచినా కానీ మాడిపోతుంది. So that's it, egg fry కూడా ఆల్మోస్ట్ డన్. ఒక పక్క రసం కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను, అది కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఎగ్ ఫ్రై అయ్యే టయానికి అన్నం కూడా అయిపోయింది. సో ఇదే నా వేడి వేడి టొమాటో రసం అండ్ ఎగ్ ఫ్రై తినేసి పడుకున్నాం. ఇంకా మధ్యాహ్నము తీసేసరికి అసలు ఏం స్నాక్స్ లేవన్నమాట. మామూలుగా అయితే ఏదో ఒకటి చేస్తాను, కొన్ని జంతికలు లేకపోతే గులాబ్ జాము, పాయసం అలాంటివి ఏవో ఒకటి అయితే పెట్టుకుంటాను. కానీ ఆ రోజైతే ఏమీ లేవు ఇంట్లో, ఇంకా అందుకనే బయలుదేరాము.
లిఫ్ట్ ఇంకా రాలేదా? వస్తుంది.
స్వీట్ షాప్కి అయితే బయలుదేరాము. మా ఇంట్లో అందరికీ ఒక అలవాటు ఉంది, ఏ మీల్ అయినా ఐదర్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏది చేసినా కానీ ఆ తిన్న వెంటనే ఏదో ఒక స్వీట్ తినకపోతే అసలు ఆ మీల్ కంప్లీట్ అయిన ఫీలింగ్ ఉండదన్నమాట. ఇంకా అప్పటికే వన్ డే అసలు ఏం స్వీట్స్ లేకుండానే గడిపాము. ఇంకా మన వల్ల కాదురా బాబు అనుకొని ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే షాప్కి వెళ్ళిపోయాము. ఇలా మీలో ఎంతమందికి అలవాటు ఉంది, ప్రతి మీల్ తర్వాత కొంచెమన్నా ఏదో ఒక స్వీట్ తినాలని ఎంతమందికి అనిపిస్తుంది నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో. అండ్ వచ్చేసాము. నాకు ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ కూడా ఉంది, ఇలా ఏమన్నా మల్టిపుల్ ఆప్షన్స్ ఇచ్చి సెలెక్ట్ చేసుకో అంటే నేను అస్సలు సెలెక్ట్ చేసుకోలేను అనమాట. అసలు కన్ఫ్యూజ్ అయిపోతాను, ఏం తీసుకోవాలి అని అర్థం కాదు. ఇంక మా హస్బెండ్ని సజెషన్ అడుగుతాను. ఫుడ్ విషయం అనే కాదు, ఏదైనా నాకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటే అసలు సెలెక్ట్ చేసుకోలేను. ఇక్కడ కూడా అదే తిప్పలు పడుతున్నాను. మా పాప బెస్ట్ అనిపించిందండి, తనకి ఏం కావాలో అది సెలెక్ట్ చేసుకొని అమ్మ ఇది కావాలని చెప్పి అక్కడితో క్లియర్గా ఉంది. మా హస్బెండ్ ఇంకా నా బాగా చూడలేక ఆల్ మిక్స్డ్ తీసుకో అన్నారు, ఇంకా అలా తీసుకున్నాను.
హాయ్ చెప్పండి దవి. Slow slow slow.
ఈ స్విమ్మింగ్ పూల్ ఒక చిన్న బోట్ లాగా చూసి స్టార్ట్.
అలా స్వీట్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసాక ఇలా పిల్లల్ని ఆడిపించడానికి అయితే తీసుకొచ్చాము. సో ఆ ఇద్దరు పిల్లలు మా పాప ఫ్రెండ్స్ దవి అండ్ ఇషిక. ఇంకొక బాబు కూడా ఉంటాడు ఆర్విన్ అని, కానీ ఆ రోజు తనైతే మిస్ అయిపోయాడు అనమాట. మామూలుగా వీళ్ళని ప్లే ఏరియాకి తీసుకెళ్తాము. అక్కడైతే వాళ్ళకి స్లైడ్స్, స్వింగ్ అవన్నీ ఉంటాయన్నమాట. కానీ రెయినీ సీజన్ కదా, సో ఆ మట్టి అంతా తడిగా అయిపోయి బాగా మస్కిటోస్ అవి ఉన్నాయి, మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా అనేసి ఇంకా ఇలా క్లబ్ హౌస్కి తీసుకొచ్చాము, అక్కడ ఆడిద్దాము అని. అంటే వాళ్ళు ఆడుకునే గేమ్స్ ఏమి ఉండవు క్లబ్ హౌస్లో, బట్ స్టిల్ అలా కాసేపు టైంపాస్ అవుతుంది వాళ్ళకు కూడా అని. ఇంకా క్లబ్ హౌస్ లోపల కూడా అందరూ ఫిల్ అయిపోయి ఉంది. ఇంకా అందుకే బయట కారిడార్ లాగా ఒకటి ఉంటే బాల్కనీ, అందులోకి తీసుకొచ్చి ఆడిపిస్తున్నాము. ఈ ఇద్దరు పిల్లలు కూడా, ఆర్విన్ కూడా తక్ష కంటే పెద్దోళ్ళే, మా పాప కంటే పెద్దవాళ్ళే, 1-1.5 ఇయర్ అలా పెద్దవాళ్ళు. సో ఇషిక దవి ఇద్దరు క్లాసికల్ డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారనమాట. ఇక నేను అదే చెప్తున్నాను, ఇషిక ఏం నేర్చుకున్నావు ఈరోజు, వేసి చూపించు నాకు డ్యాన్స్ అంటే ఇంకా తను అలా వేసి చూపిస్తుంది. ఎంత బాగా వేస్తుందో, అప్పుడప్పుడు వేసి ఆంటీ చూడండి ఆంటీ చూడండి అంటూ ఉంటుంది. ఇంక ఇక్కడ తక్షాన్ని కూడా పిలుస్తున్నాను అనమాట, చూడు ఇషికాని చూసి వెయ్యి నాన్న అంటే ఇంకా తను అడుగుతుంది ఏం వేయాలి ఎందుకు వేయాలి అని డౌట్లు. సో ఇదనమాట మా పాప చేసింది. ఇంకా అలా కాసేపు ఆడుకున్నారు. కాసేపు ఏంటంటే ఆల్మోస్ట్ 1.5 అవర్ వరకు బాగా ఆడుకుని అప్పటికి కూడా ఇంకా రావడానికి రెడీగా లేరు. ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా like, share and subscribe to my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Until then, bye.